Welcome to Tarot Divine Messages. Dear viewers, మీకు ప్రస్తుతం ప్రొటెక్షన్ మెసేజ్ ఏంటి? రిలాక్స్, రిలాక్స్. మీ యొక్క ప్రొటెక్షన్ కోసం మీ ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే రిలాక్స్. ప్రస్తుతం మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మీకు సడన్గా వెళ్ళే ప్రయాణం ఆగడం కానీ, ఏదన్నా చేద్దామని ఫోనో, ప్లగ్గో, ఛార్జింగో లేదా హీటరో ఏదో ఒకటి కడదామని వెళ్ళి ప్రయత్నించే ఒక క్షణం ఆగండి, ఓకేనా? సో కొన్నిసార్లు ఆ పని చేయకపోవడం అంటే నార్మల్గా చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్దవి కూడా, అది మీకు ప్రొటెక్షనే. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. అండ్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి అని అనుకుంటే మన పనులు, మన మన యొక్క లైఫ్ పాత్, మన యొక్క లైఫ్ కంటే కూడా మన పనులు పెద్ద అంత ఇంపార్టెంట్ ఏం కాదు. లేకపోయినా పర్లేదు అనుకున్నప్పుడు పక్కాగా జరగాలని ఏముండకండి, బీ అసర్టివ్, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎయిట్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.